ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు PRC ప్రకటించాలి నర్సిరెడ్డి అంటూ మనకు ఆంధ్రజ్యోతి వార్తాపత్రికలో రావడం జరిగింది. ఈ వార్త తెలుసుకునే ముందు మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉద్యోగులకు వెంటనే PRC ప్రకటించాలని, పెండింగ్లో ఉన్నటువంటి 4 డిఎలను వెంటనే మంజూరు చేయాలని అలుగుబెల్లి నర్సిరెడ్డి డిమాండ్ చేశారు. బుధవారం జరిగినటువంటి యూటీఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడారు. కర్ణాటక ప్రభుత్వం 27.5% ఫిట్మెంట్తో PRC ప్రకటించిందని, తెలంగాణలోనూ అదే తీరుగా PRC అమలు చేయాలని కోరారు. ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించిన మెడికల్ రియంబర్స్మెంట్స్ బిల్లులు, సరెండర్ లీవ్స్ను చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. సమావేశంలో యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు జంగయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చావరవి తదితరులు పాల్గొన్నారు. కాగా 317 కారణంగా సొంత జిల్లాలను వదిలి వెళ్ళినటువంటి నాన్ స్పౌజులకు న్యాయం చేయాలని సబ్ కమిటీ చైర్మన్ దామోదర రాజనరసింహకు నాన్ స్పౌజ్ ఉపాధ్యాయ సంఘం ప్రధాన కార్యదర్శి సక్కుబాయి వినతి పత్రం అందజేశారు.